ముందు చూపు లేని అత్త 4వ భాగం. వీరయ్యను డాక్టర్లు పరిశీలిస్తారు. ఆ తర్వాత శకుంతలతో,
అమ్మా, మీ ఆయన పొగ తాగుతాడా? అంటే చుట్ట, బీడి, సిగరెట్ లాంటివి?
చుట్ట తాగుతాడండి, కాని ప్రతిరోజు కాదు, ఎప్పుడో ఒకసారి పెద్దగా తాగినట్టు కూడా అనిపించడు. ఏమైంది డాక్టర్ గారు?
అతనికి నోటి క్యాన్సర్ ఇప్పుడే తొలి దశలో ఉంది.
నోటి క్యాన్సరా? ఇప్పుడెలా డాక్టర్? దీన్ని నివారించే మార్గమేమైనా ఉందా?
ఉందా అంటే ఉంటుంది, కానీ అతను పూర్తిగా కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి మీరు ప్రతి నెలకు ఒకసారి హాస్పిటల్కి తీసుకొని రావాలి. అతన్ని చెక్ చేసి మందులు ఇస్తూ ఉంటాను. అవి క్రమం తప్పకుండా వాడితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆ మందులు రాసిస్తాను. అదేవిధంగా ప్రతి నెల ఇక్కడికి అతన్ని తీసుకొస్తూ ఉండండి
అని డాక్టర్ మందులివ్వగా ఆ మందులు శకుంతల తీసుకుని, సరే డాక్టర్, వెళ్ళొస్తాం అని ఇంటికి వెళ్తూ ఉండగా వీరయ్య శకుంతలతో,
ఏమోయ్ శకుంతల, ఈ విషయం అప్పుడే ఇంట్లో వాళ్ళకి తెలియజేయకు.
అదేంటండి ఇంతటి ఘోరమైన నిజాన్ని ఇంట్లో చెప్పొద్దంటారేంటి? ఏదైనా జరగరానిదేమైనా జరిగితే రేపటి రోజున ఏమనుకుంటారు?
డాక్టర్ మందులు వాడుతూ ఉంటే ఏం కాదని అన్నారు కదా, నువ్వు ఇంకెందుకు భయపడుతున్నావు? సరే కానీ పిల్లలకు ఇప్పుడే విషయం చెప్పకు, సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది.
చెప్తే వినరు కదా, మీ ఇష్టం, మీకు నచ్చినట్లు చేయండి అని అంటుంది శకుంతల. ఇక కాసేపటికి ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. వాళ్ళని చూసిన చందన, అత్తయ్య, మీరు మావయ్య ఉదయమనగా వెళ్లారు. అసలు మీరు వెళ్తున్నట్టు ఒక్క మాట కూడా చెప్పలేదు. మేము ఆస్పత్రికి వెళ్ళొస్తున్నామమ్మా, మీ మావయ్యకు ఒంట్లో కాస్త నలతగా ఉంటే. అవునా, అలాగే అత్తయ్య అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది చందన. ఇలా రోజులు గడుస్తూ ఉండగా వీరయ్యకు వచ్చిన క్యాన్సర్ను ఇంట్లో వాళ్లకు చెప్పకుండా శకుంతల తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు ఉద్యోగం నుంచి మహేష్ ఇంటికి వచ్చి,
అమ్మా చందన, నాన్న ఇలా రండి.
ఏంటండి ఈ హడావిడి, ఏమైంది?
నాకు నెల జీతం వచ్చింది అమ్మా, ఇదిగో డబ్బు.
అయ్యో బాబు, నాకెందుకు, తీసుకెళ్ళి నీ భార్యకివ్వు. పెళ్ళయ్యేంతవరకే తల్లి తండ్రి, పెళ్ళయ్యాక బాధ్యత మొత్తం నీ భార్యదే, తనకే ఇవ్వు ఈ డబ్బు
సరే అమ్మా. చందన, ఈ డబ్బు తీసుకో
అని మహేష్ అనగా చందన వాటిని తీసుకుంటుంది.
అమ్మా, మీకు మరొక విషయం చెప్పాలి. నన్ను ఇక్కడి నుంచి బెంగళూరుకు ట్రాన్స్ఫర్ చేశారు. రేపే ప్రయాణం.
ఇద్దరూ వెళ్తున్నారా మరి?
లేదమ్మా, అక్కడ బ్యాచులర్కి మాత్రమే రూమ్స్ ఇస్తారు, ఫ్యామిలీ ఉండటానికి లేదమ్మా. కానీ 2 ఏళ్ళు అక్కడ చేసి మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాను. అంతవరకు చందనను మీరే జాగ్రత్తగా చూసుకోండి
అని అనటంతో అందుకు శకుంతల, నువ్వు ప్రత్యేకంగా చెప్పాలారా, జాగ్రత్తగానే చూసుకుంటాంలే. ఏవండి, మీరు లేని ఇంట్లో నేనెలా ఉంటానండి? ఎలాగో మా అమ్మ కూడా ఒక్కతే ఉంది కదా. మీరు వచ్చేదాకా మా అమ్మతో అక్కడే ఉంటాను. మీరొచ్చాక మళ్ళీ ఇక్కడికి వస్తాను, అర్థం చేసుకోండి.
సరే, నీ ఇష్టం
అని అనగా చందన మహేష్ ఇద్దరూ లోపలికి వెళ్తారు.
ఇదేంటండి, అత్తమామలతో ఉంటా మీరు వెళ్ళిరండి అంటుందనుకుంటే పుట్టింటికి వెళ్తానంటుంది.
వాళ్ళిష్టం, మనమేం చేస్తాం చెప్పు శకుంతల, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేయని
అని చెప్పి వీరయ్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు మహేష్ ప్రయాణానికి సిద్ధమవుతాడు. చందన కూడా పుట్టింటికి వెళ్ళడానికి తయారవుతుంది. ఇద్దరూ కలిసి బయటికొస్తారు. హాల్లో శకుంతల రాజేష్ కూర్చొని ఉండగా,
అమ్మో నాన్న వెళ్ళొస్తాను. రాజేష్, అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. అలాగే అన్నయ్య, నువ్వు జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళిరారా అని శకుంతల కూడా అంటుంది. అత్తయ్య, నేను కూడా వెళ్ళొస్తాను అని చందన అనటంతో అందుకు వీరయ్య,
ఇద్దరూ ఒకేసారి వెళ్తే మాకు బోరుగా ఉంటుంది. నువ్వు 2 రోజులాగి వెళ్ళొచ్చు కదమ్మా.
లేదు మావయ్య, వెళ్ళాలి. అమ్మకి ఈరోజే వస్తానని చెప్పాను. అమ్మ మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటుంది. సరే, సంతోషంగా వెళ్ళిరండి అని శకుంతల అనగా ఇద్దరు కలిసి బయలుదేరుతారు.
ఇదేంటే పెద్దోడింట్లో నుంచి వెళ్ళగానే ఇల్లంతా బోసిపోయింది.
ఎన్ని రోజులని తల్లిదండ్రుల్ని పట్టుకుని ఇంట్లో ఉంటాడండి. వాడికి పెళ్ళయింది, రేపు వాడికి పిల్లలు పుడతారుగా. వాడు వాళ్ళని సాకాలి కదా. అయినా మనకేం భయమండి, చిన్నోడున్నాడుగా, వాడే చూసుకుంటాడు మనల్ని. ఏరా, రేపొద్దున నీకు పెళ్ళైతే నువ్వు కూడా నీ భార్యను తీసుకుని వెళ్ళిపోతావా?
అమ్మా, అంత సాహసం నేను చెయ్యనులే. రేపటి రోజున నాకు పెళ్ళైనా ఆమెను చూసుకుంటూ మీకు తోడుగా ఉంటాను. అందరం కలిసి సంతోషంగా ఉందాం, సరేనా?
సరే చిన్నోడా, కాని ఎన్ని రోజులని ఇలా ఖాళీగా ఉంటావురా? త్వరగా ఏదైనా పని చూసుకో. నువ్వు పెళ్లి వయసుకొచ్చావు, నీకు కూడా పెళ్లి చేయాలి కదా
పెళ్ళో? ఇప్పుడేం పెళ్ళమ్మా, ఇప్పుడేం పెళ్ళా? రేపటి రోజుల్లో నేను ఉంటానో లేదో తెలీదురా. నా కళ్ళారా నీ పెళ్లి చూడాలి కదా
అని అంటాడు వీరయ్య.
ఏంటి నాన్న మీరనేది? నాకేం అర్థం కాలేదు.
ఆ ముసలివాళ్లమైపోతున్నాం కదా, ఎప్పుడుంటామో తెలియని పరిస్థితి. అదేరా మీ నాన్న ఉద్దేశం, అందుకే అలా అన్నారు.
చేసుకుంటానులే అమ్మా. సరే, బయట కాస్త చిన్న పనుంది, వెళ్ళొస్తాను
అని చెప్పి రాజేష్ బయటికెళ్ళిపోతాడు. ఏంటండి మీరు, కాస్త ఆలస్యమైతే అబ్బాయికి అనుమానం వచ్చేది అని వీరయ్యతో అంటుంది శకుంతల.
ఏమోనే, నోరు జారింది. అవును, మందులెక్కడ పెట్టావు? వేసుకునే సమయమైందిగా.
తెస్తానుండండి అని అంటూ శకుంతల గదిలోకి వెళ్ళి మందులు తీసుకుని వస్తుంది. ఇదిగోండి, వేసుకోండి. ఇంకా 2 రోజులైతే మందులైపోతాయి. మందులైపోతే తేవడానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఏం చెయ్యాలో ఏమో. ఇంతకుముందు కమలమ్మ అప్పిచ్చింది, ఇంక మనకు అప్పిచ్చేవాళ్లు ఎవరున్నారు? పెద్దోడిని డబ్బడుగుదామా అంటే ఉన్న డబ్బంతా కోడలికే ఇచ్చాడు.
నీదొక చాదస్తం కాకపోతే పెద్దోడు డబ్బు తెచ్చి చేతికిచ్చినప్పుడు వద్దు మీ ఆవిడకివ్వనన్నావు. వాడు నువ్వు చెప్పినట్టు చేశాడు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మందులకు డబ్బు అడుగుతావు చెప్పు?
నిజమే, కాని నేనంతవరకు ఆలోచించలేదండి
ఇప్పుడు ఆలోచించినా లాభం లేదు
అని వీరయ్య అంటాడు. నేనేదో ఒకటి చేస్తానులేండి, ఇంకా 2 రోజులు సమయం ఉందిగా. సరే, మందులు వేసుకున్నారుగా, కాసేపు విశ్రాంతి తీసుకోండి అని శకుంతల అనడంతో వీరయ్య పడుకోవడానికని గదిలోకి వెళ్తాడు. మరుసటి రోజు శకుంతల కమలమ్మ ఇంటికి వెళ్తుంది. కమలమ్మ శకుంతలను చూసి, శకుంతల, డబ్బు తెచ్చావా? నేను నీకు డబ్బు కావాలని కబురు చేద్దామనుకున్నాను, అంతలో నువ్వే వచ్చావు. ఇలా ఇవ్వు, రేపే మా తమ్ముడి కొడుకు పెళ్లికి వెళ్ళాలి అని అనటంతో అందుకు శకుంతల, కమలమ్మ, నేను డబ్బు తేలేదు. తేకపోవడమేంటి? నీకు డబ్బిచ్చేటప్పుడు నెల చివరకు కావాలని చెప్పాను కదా, నువ్వు కూడా దానికి ఒప్పుకునే డబ్బు తీసుకెళ్ళావు. ఇప్పుడు తెలీదంటే మా వాళ్ల ముందు నన్ను బద్నాం కమ్మంటావా? అలా కాదు వదినా, సమయానికి డబ్బులందలేదు, అర్థం చేసుకో. ఏంటమ్మా అర్థం చేసుకునేది? నీ కొడుక్కి నెల జీతం వస్తుంది కదా, తెచ్చిస్తానన్నావు, ఇంకా రాలేదా? వచ్చింది, కాని మొదటి జీతమని కోడలికివ్వమని చెప్పాను. నేను చెప్పిన విధంగానే నా కొడుకు కోడలికిచ్చాడు. ఇప్పుడు ఆ డబ్బు నేనెలా అడగాలి? ఎలా అడగాలేంటి? నువ్వు పెంచి పోషించనిదే పెరిగి పెద్దవాళ్లయ్యారా? నోరు తెరిచి అడుగుతే కదా వాళ్ళిచ్చేది. నువ్వు అడగకుండా నీ మాటని మనసులో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. అదంతా కాదు శకుంతల, రేపటికల్లా నాకు డబ్బు కావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపైతే ఇంటికొచ్చి అడుగుతాను. నేనెంత ఖచ్చితంగా ఇస్తానో అంతే ఖచ్చితంగా అడుగుతాను. శకుంతల మారు మాట్లాడక బాధగా ఇంటికి వెళ్తుంటుంది. ఇక వెళ్తున్న దారిలో తన మనసులో, ఇప్పుడు ఆయన్ని ఆసుపత్రికి ఎలా తీసుకెళ్ళాలి, కమలమ్మకు డబ్బులెలా ఇవ్వాలి అని ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఏదైతే అదయింది, పెద్దోడికి ఫోన్ చేసి అడుగుదాం. అందరూ అనేది కూడా నిజమే, అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా అని కొడుక్కి ఫోన్ చేస్తుంది శకుంతల. రే పెద్దోడా, నేన్రా.
ఆ అమ్మా చెప్పు, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు?
మరేం లేదురా, నాన్నకి ఆరోగ్యం బాగాలేనప్పుడు కమలమ్మత్త దగ్గర కొంత డబ్బు తీసుకున్నాను. అయితే ఆమెకు అవసరముందంట, డబ్బు అడుగుతుంది. నీ దగ్గరేమైనా ఉంటే సర్దుబాటు చేస్తావా?
ఇప్పుడైతే ప్రస్తుతానికి నా దగ్గర లేవు. ఒకవేళ చందన దగ్గర ఉన్నాయేమో అడగకపోయావా?
కోడలి దగ్గరున్నాయా? నీ దగ్గర లేవా?
నా దగ్గర ఎక్కడవమ్మా, నీ కళ్ళ ముందేగా చందనకు వచ్చిన డబ్బంతా ఇచ్చాను. మరి తను ఉంచిందో ఖర్చు చేసిందో కనుక్కోవాలి.
తనకిచ్చావు కదరా, పర్లేదులే, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది శకుంతల. అంతలో వీరయ్య వస్తాడు.
అబ్బాయిని డబ్బడిగావా శకుంతల?
అడిగా కాని డబ్బు వాడి దగ్గర లేదంట. ఉన్నదంతా చందనకే ఇచ్చానని చెప్తున్నాడు. అమ్మాయి మాత్రం తన తల్లి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి ఒక ఫోను లేదు, రావడము లేదు, చూడడం లేదండి. కోడలికి ఫోన్ చేసి మనమేమని డబ్బు అడుగుతాం? ఇప్పుడు మనకు ఏ దారి లేదు అని ఏడుస్తూ ఉండగా అంతలో రాజేష్ వస్తాడు.
అమ్మా ఏమైంది? ఎందుకంతలా బాధపడుతున్నావు? నిజం చెప్పమ్మా, ఏం జరిగింది?
చిన్నోడా, మీ నాన్నకు నోటి క్యాన్సర్రా.
ఏం మాట్లాడుతున్నావమ్మా? నాన్నకు క్యాన్సర్ ఏంటి?
అవునరా, ఇప్పుడే తొలి దశలో ఉందంట. కాని ఇన్ని రోజులు నీకు నిజమెందుకు చెప్పలేదంటే అన్నయ్య ఉద్యోగం చేస్తున్నాడు కదా, డబ్బు వాడు సర్దుతాడులే, ఈ నిజం బయటపెట్టకుండా తగ్గించుకోవచ్చనుకున్నాం. కాని అన్నయ్య డబ్బు లేదంటున్నాడు. మీ వదిన అసలు మనమున్నామో లేమో అని ఫోన్ కూడా చేయటం లేదు. మీ నాన్నకిప్పుడు మందులు ఎలారా? ఇటు చూస్తే నీకు ఉద్యోగం లేదు, ఊర్లో అప్పు తెచ్చాను, ఇప్పుడు మనకు ఏ దారి లేదు అని ఏడుస్తూ ఉంటుంది. దాంతో రాజేష్,
అమ్మా, నువ్వేం బాధపడకు, నాన్నను నేను బ్రతికించుకుంటాను. ఇన్ని రోజులు అన్నయ్య ఉద్యోగం చేస్తున్నాడు కదా, నేనిప్పుడు చేయకపోతే ఏమైందని అనుకొని ఇంత ఆలస్యం చేశాను. కానీ ఇప్పుడే తెలిసింది నా అవసరం మీకు చాలా ఉందని
అని బాధగా బయటికి వెళ్తూ ఉండగా వీరయ్య
చిన్నోడా, చిన్నోడా
అని అనగా వినిపించుకోకుండా రాజేష్ బయటికి వెళ్తూనే ఉంటాడు. ఇక రాజేష్ తన మనసులో
ఎలా అయినా నాన్నను దక్కించుకోవాలి, దక్కించుకోవాలంటే పని కావాలి
అని అనుకుని దారి పక్కనున్న రాఘవయ్య వడ్ల మిల్లు దగ్గరికి వెళ్తాడు. రాజేష్ను చూసిన రాఘవయ్య,
నువ్వు మహేష్ వాళ్ళ తమ్ముడివి కదా?
అవునండి.
చెప్పు, ఏం కావాలి ఇలా వచ్చావు?
అయ్యో,
మీ దగ్గర ఏదైనా పనుంటే ఇవ్వండి, ఇంట్లో పరిస్థితి బాగోలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మీకు పనా? మీ అన్న ఇలానే వినయంగా వచ్చి పని అడిగి చెప్పా చేయకుండా పనికి రాకుండా ఆపు చేశాడు. చెప్పా చేయకుండా రాకపోవడం వల్ల లెక్కల్లో ఎన్ని తేడాలొచ్చి ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసా? అదేవిధంగా నీకు పనిచ్చి మళ్ళీ మేము ఇబ్బందుల పాలవ్వలేం. ఇక చాలు, ఇక్కడ పనిలేదేం లేదు, దయచేయి. అయ్యో, మీకు దండం పెడతాను, అలా అనకండి. మా అన్నయ్య చేసిన మోసం నేను చెయ్యను. నా ఒంట్లో ఓపికన్నంత వరకు మీ దగ్గర ఓపికగా పనిచేసుకుంటూ నమ్మిన బంటుగా ఉంటాను
అని ఏడుస్తూ రాఘవయ్య కాళ్ళు పట్టుకుంటాడు రాజేష్. అది చూసిన రాఘవయ్య,
అయ్యో లే రాజేష్ లే. సరే, ఇంతలా బాధపడుతున్నావు కాబట్టి నీకు నేను పనిస్తాను. అది మీ అన్నయ్య వదిలేసిన గుమస్తా పని. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ విషయంలో మోసం జరిగినా ఒప్పుకుంటాను, కానీ నమ్మకం విషయంలో మోసం జరిగితే అసలు ఊరుకోను.
అయ్యో, నా ప్రాణం పోయినా
నమ్మి పనిచ్చిన వాణ్ణి మోసం చేసేంత వాణ్ణి కాదయ్యా. మీరు తప్పుగా అనుకోనంటే ఒక మాట అడగొచ్చా? అడుగు రాజేష్, ఏం కావాలి?
అయ్యో, ఇంట్లో పూట గడవడానికి కష్టంగా ఉంది. అలాగే మా నాన్నగారికి కూడా ఆరోగ్యం బాగోలేదు. మీరు కొంత డబ్బిస్తే వాళ్ళు ఆసుపత్రికి వెళ్తారు. అది మీకు నమ్మకం ఉంటేనే.
చెప్పా కదా, నేను డబ్బు కంటే మనిషికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తానని. నువ్వు నాకు బాగా నచ్చావు, నీకెంత కావాలో చెప్పు. అయ్యా, ఒక 5,000 ఇవ్వండి. నెల గడిచిన తర్వాత ఈ 5,000 జమ చేసుకోండి. మంచి మాట మాట్లాడావు, జీవితంలో పైకొస్తావు
అని రాఘవయ్య తన జేబులో ఉన్న డబ్బు తీసి రాజేష్కివ్వగా, అయ్యా, ఆపదలో ఆదుకున్నారు, మీకు జన్మంతో రుణపడి ఉంటానయ్యా.
సరే, ముందు ఈ డబ్బు తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చేసిరా. వాళ్ళు ఆసుపత్రికి వెళ్తారు. నువ్వు తిరిగి పనిలోకి వచ్చాయి. సరేనయ్యా
అని చెప్పి రాజేష్ రాఘవయ్య దగ్గర డబ్బులు తీసుకుని ఇంటికెళ్తాడు. రాజేష్ వెళ్లేసరికి వీరయ్య, శకుంతల దిగులుగా కూర్చొని ఉంటారు. అది చూసిన రాజేష్, అమ్మా, నాన్న, మీరేం బాధపడకండి, ఇదిగో డబ్బు. అమ్మా, వెంటనే నాన్నను ఆసుపత్రికి తీసుకెళ్లి చెకప్ చేయించు అని ఆ డబ్బులు శకుంతలకివ్వగా, ఏరా, ఇంత డబ్బు నీకెక్కడిది? ఎవరినైనా అడిగి అప్పుగా తెచ్చావా?
లేదమ్మా, నాకు పని దొరికింది. అదే ఇంతకు ముందు అన్నయ్య చేశాడు కదా రాఘవయ్య మిల్లులో, ఆ పనే నేను చేస్తానని చెప్పి ముందుగా నాన్నను ఆసుపత్రిలో చూపించాలని డబ్బు అడిగి అప్పుగా తెచ్చానమ్మా.
అవునా నాన్న, మంచి పనిచేశావు. చిన్నోడా, పెద్దోడు పట్టించుకోకపోయినా నిన్ను కన్న పాపానికి మా రుణం ఇలా తీర్చుకుంటున్నావా?
అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, ముందు ఆసుపత్రికి వెళ్ళిరండి. మిగిలిన డబ్బు కమలమ్మతకివ్వు, బాకీ తీరుతుంది.
అంతలో నేను మిల్లుకు వెళ్తాను. సరే నాన్న. ఏవండి, పదండి ఆసుపత్రికి వెళ్దాం అని ఇద్దరూ కలిసి ఆసుపత్రికి వెళ్తారు. వీరయ్యను డాక్టర్ పరిశీలించి మందులు రాసి ఇస్తాడు.
ఇలానే ప్రతి నెల వచ్చి చికిత్స చేయించుకున్నారంటే ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు.
అలాగే డాక్టర్, తప్పకుండా మేం వెళ్తాము.
అలాగే అమ్మా, మందులు టైంకి వేస్తూ ఉండండి.
తప్పకుండా డాక్టర్ అని చెప్పి శకుంతల, వీరయ్య ఇద్దరూ ఇంటికి వెళ్తూ ఉంటారు. దారిలో వారికి కమలమ్మ ఎదురొస్తుంది. ఆమెను చూసిన శకుంతల, నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను, అంతలో నువ్వే కనిపించావుదిరా. కనిపిస్తే ఏమైంది, ముందు డబ్బివ్వు. ఇదిగోండి అని శకుంతల ఇవ్వగా కమలమ్మ డబ్బులెక్కేస్తూ, సరిగ్గానే ఉన్నాయి. సరే కాని నీ కొడుకు కోడలి ఉండటం లేదంట? అవును, పెద్దోడికి ప్రమోషన్ వచ్చింది. కోడలేమో వాళ్ళ తల్లిగారింటి దగ్గరుంది. అదేంటి, మీ కోడలుంటే భర్తతో అయినా ఉండాలి, లేదా అత్తింట్లో అయినా ఉండాలి. పుట్టింట్లో ఉండడమేంటి? మొన్నటి వరకు ఇక్కడే ఉంది. వాళ్ళమ్మని చూసొస్తానంటే నేనే పంపించాను. మళ్ళీ 2 రోజుల్లో వచ్చేస్తుంది. ఇందాకే ఫోన్ కూడా చేసింది, ఎలా ఉన్నారు, నేను ఇంటికి వస్తాను అని. నేనే 2 రోజులుండి రమ్మని చెప్పాను. అవునా? ఏమో, భర్త ఉద్యోగానికి వెళ్ళాడు కదా, అన్ని సర్దుకొని పుట్టింటికి వెళ్ళిందేమో, మిమ్మల్ని వదిలేసి అని అనుమానం వచ్చింది. అవును, ఎక్కడికో వెళ్ళొస్తున్నారు? ఆసుపత్రికి. మీ అన్నయ్యకు బాలేదు, అందుకని ఆసుపత్రిలో చూపించి మందులు తీసుకొస్తున్నాను. అది సరే, మీ చిన్నోడికేమైనా సంబంధాలు చూస్తున్నారా? లేదు కమలమ్మ. మరేం లేదు, పెళ్లికి వెళ్తున్నాను కదా, మాకు తెలిసిన వాళ్ళల్లో మీ చిన్నోడికి మంచి అమ్మాయిని చూద్దామని.
చూడు చెల్లమ్మ, వాడికి కూడా ముడివేస్తే మాకు ఎటువంటి బాధ ఉండదు.
అలాగే అన్నయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త, మరి నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కమలమ్మ. ఇక శకుంతల వీరయ్యతో, మంచి మాట చెప్పారండి, చిన్నోడికి కూడా పెళ్లి చేసేస్తే వచ్చిన అమ్మాయి మనకు చేయూతగా ఉంటుంది. రేపటి రోజున మనం ముసలివాళ్లమైపోతే కాసింత గంజినీళ్లైనా పోస్తుంది.
అంతే కదా, అయినా మనదేముంది, ఈ రోజు ఉంటాం రేపు పోతాం. వాళ్ళైనా సంతోషంగా ఉండాలి శకుంతల.
అని అంటాడు వీరయ్య. ఇదిలా ఉండగా మిల్లు దగ్గర రాజేష్ లెక్క చూసి వడ్ల బస్తాలు ఎడ్లబండి ఎక్కిస్తూ ఉంటాడు. ఇక వడ్ల లోడ్డు దగ్గరున్న రాజేష్ సాయంత్రం సమయం అయ్యేసరికి ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత రాజేష్ తన తల్లిదండ్రితో ఏం మాట్లాడతాడో 5వ భాగంలో తెలుసుకుందాం.